D double seven news కి స్వాగతం. మూడోసారి పసుపు బోర్డు ప్రారంభించడం కోసం వస్తున్న అమిత్ షా ప్రోగ్రాముకు ముందస్తుగా వామపక్షాల నాయకులను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం నాయకులు.
ఈ రోజు నిజామాబాద్ లో పసుపు బోర్డు ప్రారంభించడానికి వస్తున్న అమిత్ షా ప్రోగ్రాం కంటే ముందుగా మమ్ములను అరెస్టు చేయడం హేయమైన చర్య అని అన్న వామపక్ష నాయకులు. ఇది ఎలా ఉంది అంటే నాటి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ప్రకటిత ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ పెట్టింది. ఇది ఆ ప్రకటిత ఎమర్జెన్సీగా మేము భావిస్తున్నాం. కానీ ఇది ఎలా ఉంది అంటే ఇందిరమ్మ గాంధీ చెప్పిన ఎమర్జెన్సీ కంటే ఎక్కువ ప్రమాదకరంగా మారింది. అమిత్ షా కార్యక్రమానికి ఎలాంటి సంబంధం లేని మమ్ములను అర్ధరాత్రి తీసుకొచ్చి నిజామాబాద్ నగరానికి చాలా దూరంగా ఉన్న నవీపేట్ పోలీస్ స్టేషన్లో పడేసిండ్రు. మేము ఈ నిరంకుశ చర్యను, అక్రమ అరెస్టులను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పసుపు బోర్డు ప్రారంభించుకుంటే మన తెలంగాణకు సంతోషమే, కానీ ఎన్నిసార్లు ప్రారంభిస్తారని అడుగుతా ఉన్నాం. ఎన్నిసార్లు ప్రారంభించినా దానికి ఒక విధి విధానాలు ఇంతవరకు ఏర్పాటు చేయలేదు, ప్రకటించలేదు. అలాగే ఈ కేంద్రానికి కేంద్ర హోం మినిస్టర్ గా ఉన్న అమిత్ షాకు ప్రాణభయమా మమ్మల్ని అరెస్టు చేయడానికి కారణం ఎందుకు అంటే మీలో ఏదో తప్పు ఉంది, మీరు తప్పు చేస్తున్నారు, మతోన్మాద ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న విషయం మీకు తెలుసు. భయంతోనే మమ్మల్ని అరెస్టు చేయడం, రాజ్యాంగం కల్పించిన మా స్వేచ్ఛను హరించి చేసి లోపట నిర్బంధించారు. ఇది దుర్మార్గం. ఖచ్చితంగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నవీపేట్ పోలీస్ స్టేషనే కాదు, మూడు టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా నిర్బంధించారు. నవీపేట్ పోలీస్ స్టేషన్లో సిపిఎం నుంచి పెద్ది వెంకట్రాములు, మాసెన్, టీయూసీఐ నుండి సుధాకర్, బోడా అనిల్, కమల్ బాయ్, మల్లేష్, గణేష్ లని ఇక్కడ అరెస్టు చేసి పెట్టారు. ఈ అరెస్టులు మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. పెద్ది వెంకట్రాములు సిపిఎం పార్టీ మాజీ జిల్లా కార్యదర్శి, ప్రస్తుత కార్యదర్శి వర్గ సభ్యులు.
కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నిజామాబాద్ వస్తున్నాడు. ఏం ఎలగబెట్టడానికి వస్తుండాయా అంటే మూడవసారి పసుపు బోర్డును ప్రారంభించడం కోసం వస్తున్నాడు. అంటే మూడు సార్లు ప్రారంభించినా విధి విధానాలు ప్రకటించలే ఇప్పటి వరకు. దానికి ఏం రైట్స్ ఉంటాయి, ఏం నియమ నిబంధనలు ఉంటాయో చెప్పలేదు. ఆయన వస్తున్న సందర్భంలో C C P M party, Mass Line party, అట్లాగే ఫీల్డ్ అసిస్టెంట్లు, అట్లాగే ముస్లిం సంఘం వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి నవీపేట పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. కొంతమందిని థర్డ్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు. ఇది దుర్మార్గం. అసలు ఆయనకు మాకేం సంబంధం? ఆయన పసుపు బోర్డు చేసుకుంటే చేసుకున్నాడు, ఇది రాజకీయ సంబంధం, మాకు సంబంధం లేదు. ఒకవేళ ఆయనే హోమ్ మినిస్టర్ కదా, పోలీసు దేశం పోలీస్ అంతా ఆయన చేతిలో ఉంటుంది. కానీ ఇంత భయం ఏంది? మేము ఇక్కడున్న ఆరుగునే పోయి ఆయన ఏమైనా చంపేస్తామా? అందుకోసం ఇట్లాంటి తప్పుడు ధోరణులతోటి పోలీసు వాళ్ళు ముందస్తుగా మెప్పు పొందటం కోసం అరెస్ట్ చేసి మా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇవాళ మాస్లైన్ వాళ్ళు డీవీకే గారి వర్ధంతి, ప్రథమ వర్ధంతి సభకు కూడా హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి వెళ్లాల్సింది ఉంది. అవన్నీ కూడా అయిపోయినాయి. వివిధ రకాల ప్రోగ్రాంలు పెట్టుకున్నాం.